Good evening friends. ఇది మన సైట్లో ప్రజెంట్లీ కన్స్ట్రక్షన్ అయ్యే హౌస్, మోడల్ హౌస్ మీరు చూడొచ్చు. ఇది ప్రజెంట్లీ మన దాంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మొత్తం 294 స్క్వేర్ యార్డ్. మీరు చూడొచ్చు, 294 స్క్వేర్ యార్డ్ ఇది టోటల్గా. ఇది 294 స్క్వేర్ యార్డ్లో 500 SFT మనం కన్స్ట్రక్షన్ చేసాం ప్రజెంట్లీ. ఇక్కడ గజాబో లాంటిది ఒకటి వస్తుంది ఇక్కడ, అండ్ ఇక్కడ ఒకటి ఉయ్యాల లాంటిది ఒకటి వస్తుంది. అండ్ ఇదంతా గ్రాస్ పెడుతున్నాం, కిందంతా గ్రాస్ వస్తుంది. అండ్ ఇది మోడల్ హౌస్. ఇది ప్రజెంట్లీ మన సైట్లో ఇది మీరు చూడొచ్చు. ఇది మోడల్ హౌస్. ఇది మన సోఫా సెట్. మనం టేక్ వుడ్ ఇచ్చాము సోఫా, చూడొచ్చు మీరు. ఇది డైనింగ్ సెట్. అండ్ ఇది వాష్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది బెడ్ అండ్ కబోర్డ్. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ అండ్ కబోర్డ్. ఇది మన ప్రజెంట్లీ మన సైట్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న సైట్, కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌస్ మీరు చూడొచ్చు. ఇదంతా రైలింగ్ ఇట్లా వస్తుంది మొత్తం కంప్లీట్గా. ఇంకా కంప్లీట్ కాలేదు, ఫైనల్ స్టేజ్లో ఉంది. కంప్లీట్ అయిపోయేసరికి ఇంకొక 5 డేస్ పడుతుంది మనకు కంప్లీట్గా. ఓకేనా ఫ్రెండ్స్, thank you. దీంట్లో 7.5 ఎకర్స్ యాక్చువల్గా సైట్ మన వెంచర్లో ఇది 294 స్క్వేర్ యార్డ్లో మనం కన్స్ట్రక్షన్ చేసాము. ఈ కన్స్ట్రక్షన్లో ప్రజెంట్లీ మన దగ్గర ఉండే house 500 SFT. Okay, thank you.